నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ హిస్టరీ ఫస్ట్ ఇయర్ సంబంధించి ఐదో పాఠం 3 నుంచి 7వ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి ఆల్రెడీ ఫస్ట్ భాగంలో 50 బిట్స్ పరిశీలన చేయడం జరిగింది. ఇప్పుడు రెండో భాగంలో ఉన్నాం. ఈ రెండో భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. దీనికి సంబంధించిన పాయింట్స్ అన్నీ కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. కావాల్సిన వారు వెబ్సైట్ సంప్రదించి అక్కడ చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలు dsc వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న సిలబస్ అంతా కూడా టెక్స్ట్ బుక్ నుండి బేస్ చేసుకుని ఏ బిట్టు మిస్ కాకుండా ప్రతిదీ ఇదే విధంగా క్రోడీకరించి మీకు మైండ్ మ్యాపింగ్ రూపంలో అందించడం జరుగుతుంది. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ హిస్టరీ ఫస్ట్ ఇయర్ విభాగం నుంచి ఐదో పాఠం 3 నుంచి 7వ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి పార్ట్ 2లో మరొక 50 బిట్స్ గూర్చి పరిశీలన చేద్దాం. అశోకుడు ఏ విధంగా రాజ్యపాలనకు వచ్చాడు? తన సోదరులను హతమార్చి పరిపాలనకు రావడం జరిగింది. క్రీస్తు పూర్వం 268వ సంవత్సరంలో తన సోదరులను హతమార్చడం ద్వారా రాజ్యపాలనకు రావడం జరిగింది. కళింగ యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రీస్తు పూర్వం 261లో. అశోకుని పాలనలో ఈ కళింగ యుద్ధాన్ని అతి ముఖ్య సంఘటనగా పేర్కొంటారు. కళింగ యుద్ధ వివరాలు ఏ శాసనం తెలియజేస్తుంది? 13వ శిలాశాసనం తెలియజేస్తుంది. కళింగ యుద్ధం తరువాత అశోకుడు స్వీకరించిన మతం అంటే ఏ మతాన్ని స్వీకరించాడు? బౌద్ధ మతాన్ని. ఎవరి ప్రభావంతో అశోకుడు బౌద్ధ మతం స్వీకరించాడు? ఉపగుప్తుడి ప్రభావంతో. ఈ ఉపగుప్తుడు అనేవాడు బౌద్ధ సన్యాసి. అశోకుడు ఎప్పటి నుండి ధర్మ అశోకునిగా గుర్తించబడ్డాడు? బౌద్ధ మతం స్వీకరించినప్పటి నుండి ధర్మ అశోకునిగా గుర్తించబడ్డాడు. అశోకుని చరిత్ర గూర్చి తెలియజేసిన చరిత్రకారులు ఎవరు? James Prinsep, doctor Roy Chowdhury, doctor V A Smith. వీరి ముగ్గురు కూడా అశోకుని యొక్క చరిత్ర గూర్చి తెలియజేయడం జరిగింది. అశోకుని బ్రహ్మలిపి శాసనాన్ని వివరించిన చరిత్రకారుడు ఎవరు? James Prinsep. అశోకుని బిరుదు దేవానాంప్రియ అంటే దేవతలకు ప్రియమైనవాడు. అశోకుని దేవానాం ప్రియగా పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? James Prinsep. అశోకుని జీవితంలో కళింగ యుద్ధం ఒక మలుపు అని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు అంటే డాక్టర్ రాయ్ చౌదరి.
కళింగ యుద్ధ ఫలితం భారత చరిత్రను ప్రభావితం చేయడమే మాత్రమే కాకుండా ప్రాచ్య ప్రపంచాన్ని మార్చివేసింది అని పేర్కొన్న చరిత్రకారుడు డాక్టర్ రాయ్ చౌదరి. కళింగ యుద్ధం తరువాత అశోకుడు యుద్ధం వదిలి ధర్మ విజయాలు విధానాలుగా ప్రకటించుకున్నాడని తెలిపిన చరిత్రకారుడు డాక్టర్ రాయ్ చౌదరి. మౌర్యులు చాలా కఠిన శిక్షా స్మృతి అమలు చేసి ఆస్తిపాస్తుల రక్షణ సాధించారు అని తెలియజేసిన చరిత్రకారుడు ఎవరు? Doctor V A. Smith. Chandragupta మౌర్యుని పాలన గూర్చి చరిత్రకారుడైన డాక్టర్ విఎస్ స్మిత్ తెలియజేసిన ఆసక్తికర అంశాలేంటి? చక్రవర్తి అత్యుత్తమ గూఢచారులను నియమించుకున్నాడు. ఈ యొక్క గూఢచారులను నియమించుకోవడం అనేది మారువేషాల్లో సంచరించడం ఆధునిక జర్మనీలో ప్రత్యేక నిఘా విభాగ నియంత్రణను గుర్తుకు తెస్తుంది. అశోకుని మరణం తరువాత మౌర్య సామ్రాజ్యం ఎన్ని విభాగాలుగా విభజింపబడింది? రెండు విభాగాలు. ఏంటి అవి? పశ్చిమ మౌర్యులు, ప్రాగ్ మౌర్యులు. పశ్చిమ మౌర్య ప్రాంత పాలకుడు ఎవరు? కుణాలుడు. ఈ కుణాలుడు అనేవాడు అశోకుని యొక్క కుమారుడు. ప్రాక్ మౌర్య ప్రాంత పాలకుడు దశరథుడు. ఇతడు అశోకుని యొక్క మనుమడు. కుణాలుడేమో కుమారుడు, దశరథుడేమో అశోకుని మనుమడు. కుణాలుని తరువాత పశ్చిమ మౌర్య ప్రాంతాన్ని ఎవరు పాలించారు? సంప్రతి. తరువాతి కాలంలో పశ్చిమ మౌర్య ప్రాంతాన్ని ఎవరు ఆక్రమించారు? ఉత్తరాగ్నేయ భాగాన్ని అయితే గ్రీకులు, దక్షిణ భాగం అంటే దక్కన భాగం, దీనిని శాతవాహనులు ఆక్రమించడం జరిగింది. దశరథుడు ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పాలించాడు? పాటలీపుత్రాన్ని. ప్రాక్ పశ్చిమ భాగాలు పాలకుడు ఎవరు? సంప్రతి. మౌర్య సామ్రాజ్య చివరి పాలకుడు బృహద్రథుడు. ఈ బృహద్రథుని యొక్క సేనాని ఎవరు? పుష్యమిత్ర శుంగుడు. బృహద్రథుని సేనాని పుష్యమిత్ర శుంగుడు. బృహద్రథుడు ఎవరి చేతిలో ఓడిపోయాడు అంటే తన సేనాని అయిన పుష్యమిత్ర శుంగుని చేతిలో ఓడిపోయాడు. మౌర్య సామ్రాజ్యంలో అత్యున్నత అధికారి ఎవరు? రాజు. ఇతడే సర్వసైన్యాధికారి. రాజు ఎవరి సలహాలు తీసుకునేవాడు? మంత్రి పరిషత్ సలహాలు తీసుకునేవాడు. కౌటిల్యుని గ్రంథం అర్థశాస్త్రం. ఇక్కడ ఏమని తెలియజేస్తుంది అర్థశాస్త్రం అంటే, సరాసరి దొంగతనాలు రోజుకు 8కి దాటలేదు అని కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో మౌర్య సామ్రాజ్య పాలన వివరిస్తూ రాయడం జరిగింది.
కౌటిల్యుడు అర్థశాస్త్రంలో ఎవరు గూర్చి వివరించాడు? రాజు లక్షణాలు గూర్చి, గూఢచార వ్యవస్థ గూర్చి పేర్కొన్నాడు. మంత్రి పరిషత్ రాజు శకటంలో ఒక చక్రం లాంటిది అని ఈ అర్థశాస్త్రంలో తెలియజేయడం జరిగింది. కౌటిల్యుడు ఎవరు కొలువులో ఉండేవాడు? చంద్రగుప్త మౌర్యుని కొలువులో. ఏ పదవి అంటే ప్రధానమంత్రి పదవిగా ఆ బాధ్యతలు చేపట్టేవాడు. మౌర్యుల కాలంలో పాటలీపుత్ర జనాభా ఎంత అంటే 6 లక్షలు. అశోకుని శిలాశాసనంలో కనిపించే లిపులు ఎన్ని? 2 లిపులు. అవేంటి? బ్రహ్మలిపి, ఖరోష్ఠి లిపి. ప్రజలందరూ నా బిడ్డలు అని ప్రస్తావించిన చక్రవర్తి అశోకుడు. మౌర్య సామ్రాజ్యంలో కేంద్ర పరిషత్ సభ్యులను ఎవరు నియమించేవారు? రాజు నియమించేవాడు. ఈ సభ్యులు ఎంతమంది అంటే ఒకలేమో ప్రధాని, 18 మంది మంత్రులు ఉండేవారు కేంద్రంలో. మౌర్య సామ్రాజ్యంలో ముఖ్యమైన మంత్రులు ఎవరు? మంత్రి, సేనాపతి, పురోహితుడు, యువరాజు. చంద్రగుప్త మౌర్యుని కేంద్ర పాలన ప్రశంసించిన చరిత్రకారుడు ఎవరు? Doctor V S Smith. Maurya సామ్రాజ్యంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులకు స్పష్టమైన విధులు ఉండేవి అని ఈ చరిత్రకారుడైన డాక్టర్ విఎస్ స్మిత్ తెలియజేశాడు. మౌర్యుల రాజ్యాన్ని ఏ విధంగా విభజించారంటే రాష్ట్రాలుగా విభజించారు. రాష్ట్రాలు వాటి పేర్లు చూసినట్లయితే మౌర్య సామ్రాజ్యంలో ముఖ్యమైనవి ప్రాచ్య అంటే మగధ రాజ్యం, ఉత్తరాపద అంటే వాయువ్య రాష్ట్రం, అవంతిపదం పశ్చిమ రాష్ట్రం, దక్షిణాపద దక్షిణ రాష్ట్రం. మౌర్య సామ్రాజ్యంలో గవర్నర్లుగా ఎవరు వ్యవహరించేవారు? యువరాజులు. వీరు రాజబంధువులై ఉండేవారు. సరిహద్దు రాష్ట్రాల గవర్నర్లుగా ఎవరు ఉండేవారు? కుమార మహామాత్రలు. దూర ప్రాంత గవర్నర్లుగా వీరు ఉండేవారు. కుమార మహామాత్రలు అనేవారు సరిహద్దు రాష్ట్రాల గవర్నర్లుగా. చంద్రగుప్త మౌర్యుని పాలన ఎన్ని రకాలుగా విభజించవచ్చు? 2 రకాలు: మున్సిపల్ పాలన, గ్రామ పాలన. నగరపాలక అధికారిని ఏ పేరుతో పిలిచేవారు? నాగరికుడు లేదా నగరాధ్యక్షుడు అని పిలిచేవారు. నగర పాలన గూర్చి తెలిపే గ్రంథాలు ఏంటి? మెగస్తనీస్ యొక్క ఇండికా గ్రంథము, కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం. ఈ రెండు కూడా నగరపాలన గూర్చి తెలియజేస్తున్నాయి. నగరపాలన ఎంతమంది సభ్యులు సభ నిర్వహించేది? 30 మంది సభ్యుల సభ.
నగర పరిపాలనలో ఎన్ని శాఖలు ఉండేవి? 6 శాఖలు. ఆ శాఖలేంటి? చేతి వృత్తుల పరిశ్రమ, విదేశీయుల వ్యవహారాలు, జనాభా వివరాలు, తూనికలు కొలమానాలు, తయారైన వస్తువులు, పన్నుల నిర్వహణ, ఇలా 6 శాఖలు ఉండేవి. ఒక్కొక్క శాఖకు 5 సభ్యులు చెప్పిన 6 5 30 మంది ఈ యొక్క సభ్యులు ఉండేవారు. ఒక్కొక్క శాఖలో ఎంతమంది సభ్యులు ఉండేవారు? 5 మంది సభ్యులు ఉండేవారు. ప్రతి జిల్లాను ఎన్ని భాగాలుగా విభజించారు? 4 భాగాలు. భాగాధికారిని స్థానికుడు అని పిలిచేవారు. మౌర్య సామ్రాజ్యంలో చిన్న పాలనా విభాగం ఏంటి? గ్రామం. గ్రామాధికారిని ఏ పేరుతో పిలిచేవారు? గ్రామణి అని పిలిచేవారు. గోపుడు అనగా ఎవరు అంటే 10 గ్రామాలకు పెద్ద. ఈ 10 గ్రామాలకు పెద్దలు గోపుడు అని పిలిచేవారు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో రెండవ భాగానికి సంబంధించి 50 బిట్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ వీడియోలో మరొక 50 బిట్స్ ఇదే పాఠం నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.